మావాడైతే ఏకంగా డెబ్బై అయితే లేపేస్తున్నాడు. హలో నమస్తే. చాలా రోజుల నుంచి అయితే మన ఇంటి దగ్గర కాలువ ఎప్పుడు తగ్గిద్దా అని వెయిట్ చేసాం. ఇప్పుడైతే కాలువ అయితే తగ్గిపోయింది. మనం అయితే ఈ రోజు ఈ కాలువలో అయితే ఫిషింగ్ అయితే చేయబోతున్నాం. ఫస్ట్ ఫస్ట్ మనకు రాగానే అయితే ఒక కొరమైన అయితే పడింది. మీకు కూడా చూపిస్తా చూడండి. మావాడైతే గిడ్లో పండేశాడు పట్టిదాన్ని. ఈ కాలంలో కొరమీన్లు ఉంటాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువ శాతం అయితే దయ్యం కొరకలు లేదా చాపీస్లు అయితే ఎక్కువ ఉంటాయి. అదే చాపీస్ అంటే క్యాట్ ఫిష్ మామ. పెద్దోళ్ళు అయితే అంటుకుంటూ ఉంటారు కదా, హోల్తో కాదు కళ్ళతో చూడండి అని.
ప్రతి పెళ్లిలో కామన్ గా జరిగేదే కదా, ఆంటీ కూడా వినే ఉంటారు.
వినలేదే.
చెప్పుకోవట్లేదేమో.
ఇంకా లాక్కండి తెగుద్ది.
నాకు.
మామ ఇలా మనం మాట్లాడే అలా ఒక చేప అయితే పడిపోయింది మామ. ఇన్ని రోజులు పక్కనే కాలువ ఉంచుకొని పిచ్చోలు తిరిగినట్టయితే తిరిగేవాళ్ళం. ఈ ప్లేస్లో అయితే చాలా బాగా అయితే స్ట్రైకింగ్ అండ్ కొరమీన్లు అయితే చాలా బాగా పడుతున్నాయి మామ. ప్లేస్ తెలిసింది కాబట్టి ఇంకా ఈ ప్లేస్లో అయితే పడదామని ఫిక్స్ అయిపోయాం. ఇంకా దీన్ని అయితే దున్ని పడేద్దాము. ప్లేస్ తెలియకైతే చాలా ప్లేస్లకు అయితే మనకి ఇదే ప్లేస్లో ఎన్ని చేపలు పడి ఏంటి అనేది మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను నేనైతే. ఇది మంగళగిరి లేదా ఆత్మకూరు అయితే ఇదైతే ఆత్మకూరు కాలువ అయితే మామ. మీరైతే మీరు ఎవరైనా పట్టుకోవచ్చు, ఎవరైతే ఏమనరు. ఇదైతే పాట కాలువలకు కాదు. మేము మనకైతే ఎన్ని చేపలు అయితే పడినది మీకు కూడా చూపిస్తా చూడండి మామ. మనకి మొత్తం అయితే ఐదు చేపలు అయితే పడినాయి మామ. మీరైతే వెళ్తూ వెళ్తూ like comment share and subscribe మర్చిపోకండి. ఫాలో అయితే మెయిన్ మామ. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. ఉంటా, బాయ్.
The next day.